హాయ్ అండి, junnu తయారు చేస్తున్నాను junnu పౌడర్ తోటి. junnu తయారు చేసే విధానం, దానికి కావాల్సిన పదార్థాలు: పాలు ప్యాకెట్, junnu పౌడరు, బెల్లం, మిరియాలు, యాలకులు, నీళ్ళు. వెడల్పు గిన్నె ఒకటి కావాలి, వెడల్పు గిన్నె ఒకటి తీసుకోవాలండి. దానిలో పాలు ప్యాకెట్ వేసేసుకోవాలి. ఆ పా junnu పౌడర్కి ఓ పాలు ప్యాకెట్ సరిపోద్దండి. పాలు వేసుకున్న పాలు వేసుకోవాలండి. పాలు వేసుకున్నానండి. ఇప్పుడు junnu పౌడర్ కూడా తీసుకుని కలిపేసుకోవాలండి. అందులో junnu పౌడర్ అలా ఉంటుందండి, అలా ఉంటుంది.
హ్మ్.
వంద గ్రాముల పౌడర్ అండి ఇది. ఒక పాలు ప్యాకెట్ సరిపోద్దండి. నీళ్ళైతే అసలు కలపకూడదండి. ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. బాగా ఉండలేకుండా కలుపుకోవాలండి. పౌడర్ అంతా పాలులాగా, పాలు పాలు ప్యాకెట్ పొడి కూడా పాలులాగా అయ్యేలా కలపాలి. ఒక కప్పు బెల్లం అండి, నేను కూర పక్కన పెట్టుకున్నాను, సరిపోద్దండి అది. బాగా కలపాలండి. బెల్లం కూడా చిన్న బాగా కలిపేయాలి. మిరియాలండి, అర స్పూను మిరియాలు, ఐదు యాలకులండి, రెండు కలిపి పొడి చేసుకోవాలండి.
హ్మ్.
బాగా మెత్తగా పొడి చేయాలి.
హ్మ్.
బాగా పొడి అయిపోయిందండి. ఇప్పుడు బెల్లం అన్నీ కలిపేసుకున్న దాంట్లో వేయాలండి. అవి పాలు పౌడర్ అన్నీ కలుపుకున్నాం కదా, ఈ మిరియాలు ఇవన్నీ దంచుకున్న అందులో కలిపేసుకోవాలండి. బాగా టేస్టీగా ఉంటుంది. బాగా కలపాలి. మన junnu palu దొరకకపోతే ఇలాగా కూడా వండుకోవచ్చండి, టేస్ట్గానే ఉంటుంది. చూడండి, చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు ఇడ్లీ గిన్నె తీసుకుని అందులో తగినన్ని నీళ్ళు వేసుకోవాలండి. తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. ఆ గిన్నె పెట్టడానికి తగినన్ని తగినన్ని కావాలి. నీళ్ళు పోసుకుని పొయ్యి వెలిగి స్టవ్ వెలిగించి ఆ నీళ్ళు పోసుకున్నాం కాబట్టి అందులో పెట్టాలండి. ఎడల్పు దాంట్లో మూత పెట్టేసుకోవాలండి. ఒక స్టీల్ పెట్టి లోన పెట్టి పైన కూడా ఇడ్లీ మూత పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాలు ఉడికించాలండి. అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని మనం మూత తీసుకుని చూసుకోవడం. మూత తీసుకుని చూసుకోవడం
హ్మ్. గుర్తు
రెడీ అయిపోయిందండి. చాలా బాగా ఉడికిపోయిందండి.
దాంతోటి చూడండి.
పది నిమిషాలు చాలు, అయిపోయింది. దించేసుకుని junnu పైకి తీసుకోవాలండి. మూత తీసుకుని చాలా బాగా ఉడికిందండి. టేస్ట్ చేస్తున్నాడండి, బాగుందంట. టేస్ట్ చేస్తు టేస్ట్ చేస్తున్నాను.
చాలా బాగుంది, సూపర్.
బాగుందండి.